పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచే వారిగా ఉంటారో, ఆ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా ప్రతి వారికి, విశ్వాసముంచిన వారందరికీ కలిగే మొదటి ఆశీర్వాదము, మేలు ఏమిటయ్యా అంటే పాప క్షమాపణ. భూమి మీద మనము ఎవరి దగ్గరికి వెళ్ళైనా సరే వారి విషయంలో మనం చేసిన పొరపాటును బట్టి క్షమించమని అడిగామనుకోండి, కన్న తల్లిదండ్రులైతే క్షమిస్తారు, ఇంటి వారైతే క్షమిస్తారు, మిగిలిన రక్త సంబంధికులు బంధువులైతే క్షమిస్తారు, మనమంటే ఎరగని వారు క్షమిస్తారో క్షమించరో తెలియదు. అయితే మనలను క్షమించిన వారందరూ ఎవరైనా, తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, ఇంటి వారైనా, స్నేహితులైనా, రక్త సంబంధికులైనా, ఎవరైనా క్షమించిన వారు ఎవరైనా కాలక్రమంలో కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత మరలా ఏదైనా విభేదం అనేది వారికి తలెత్తితే, మరలా ఏమైనా తారతమ్య భేదాలు గనక వారి మధ్య సంభవిస్తే వెంటనే వారు ఏం చేస్తారంటే, ఆ రోజు నిన్ను ఊరుకున్నాను కాబట్టి ఈ రోజు నువ్వు ఇక్కడ దాకా వచ్చావు, లేకపోతేనా అని.